భగవంతుణ్ణి సర్వస్వంగా మనం భావించినట్టయితే ఏదైనా సాధించగలుగుతాం. దీనికి మనం ప్రధానంగా ఏం చేయాలయ్యా? భగవంతుడి దగ్గరికి వెళ్ళగానే మన మనస్సు ఏం చేస్తుందో తెలుసునా అండి? తప్పులు బయటకు వస్తూ ఉంటాయి, తప్పులు బయటకు వస్తూ ఉంటాయి. గమనించిన పుణ్యాలు రావు. ఎవరితోనైనా మనం మాట్లాడినప్పుడు అండి మనం చేసిన దానాలు, పుణ్యాలు, గొప్పలు అన్నీ బయటకు వస్తాయి. గమనించండి, ఎవరికి వారి. ఎవరితోనన్నా మిత్రులతోనో బంధువులతోనో స్నేహితులతో మాట్లాడామనుకోండి, మన గొప్పలు వస్తాయి బయటికి, పాపాలు రావు. చెప్పం, ఆడికి ఎందుకు చెబుతాం, చెప్పమంట. గొప్పలు చెబుతాం, అంత ఇచ్చాం, ఎంత ఇచ్చాం, అంత చేసాం అంటాం. కానీ దేవుడు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఎవరి మనస్సును వారు పరిశీలించుకోండి, గొప్ప పనులు గుర్తురావండి, పాపాలు వస్తూ ఉంటాయండి బయటికి. ఏం చేసావు, ఏం చేసావు, గుళ్ళోకి వచ్చావు, సిగ్గులేదు, లోపల మన్నించే. ఎందుకని? భగవంతుడు శాసిస్తున్నాడు, ఒరే నువ్వు చేసిన దానాలతో నాకేం పని లేదు, ఈ పాపాల సంగతి ఏమిట్రా, ఎలా సంపాదించావు, ఎన్ని ఆస్తులు కొట్టేశావు, ఎందుకు ఇది, ఏం చేస్తావు, రేపు పొద్దున ప్రాణం పోతే ఏం చేస్తావు, ఈ ప్రశ్న వస్తుందండి. అప్పుడు ఖచ్చితంగా మనం అపరాధ భావానికి లోనవుతాం. అప్పుడు మాట్లాడాల్సింది ఒకటే మాట శివభక్తితో. తప్పుల తడకల జీవితం అప్పనమును చేసినాను హరహర శంభో, తప్పుల తడకల జీవితం అప్పనమును చేసినాను హరహర శంభో, ఎప్పుడు దొరకెదవయ్యా, ఎప్పుడు దొరకెదవయ్యా, తిప్పలు తప్పించి మాకు తీర్థం విడగన్, ఎప్పుడు దొరకెదవయ్యా, తిప్పలు తప్పించి మాకు తీర్థం విడగన్. ఏ తప్పులు చేసినా సరే, ఎటువంటి పాపాలు చేసినా సరే, భగవంతుడికి చేసేటువంటి నమస్కారంతో, చిత్తశుద్ధితో, పశ్చాత్తాపంతో దాన్ని పోగొట్టుకోవచ్చు. స్నానాల వల్ల, తీర్థాల వల్ల, దీపాల వల్ల పాపాలు పోతాయని నేను చెప్పలేను, నన్ను మన్నించండి, నా నోట ఆ మాట రాదు. దానివల్ల లోకం చెడిపోతుంది ఖచ్చితంగా. ఒక దీపానికి ఎంత పుణ్యం, రెండు దీపాలకి ఎంత పుణ్యం అంటే నా నెత్తి మీద కూడా ఓ దీపం పెట్టేస్తారు, లక్ష దీపాలు పెట్టేస్తాడు, అక్రమ సంపాదన మానడు. కానీ నీ మనస్సులో నువ్వు చేసే పని గురించి ఆలోచించుకుంటే తక్షణమే నీ మనస్సు సంస్కృతం అవుతుంది. తెలుగు కాదు, సంస్కృతం, సంస్కరింపబడుతుంది. తప్పు చేస్తున్నాం కదా, మనకు తెలుసు కదా, ఎదుటి వాళ్ళ ముందు అబద్ధం ఆడుతామండి, మన ముందు మనం ఆడుకోలేం కదా. అప్పుడు భగవంతుడు క్షమిస్తాడు, అయ్యా తప్పుల తడకల జీవితం అయ్యా అనేది నీకు అప్పనమును చేశా, అప్పగించేశాం, నువ్వు చూసుకో. ఎప్పుడు దొరకదవయ్యా మొత్తం జీవితం అంతా. ఎందుకండి, ఇందాక నేను ప్రార్థన పద్యంలోనే చెప్పా, మన మహర్షుల బుద్ధి మహిత ఆత్మసిద్ధి. మన మహర్షుల యొక్క బుద్ధి ఎటువంటిదంటే ఆత్మసిద్ధి. ప్రధానంగా ఆత్మసిద్ధి కోసం వాళ్ళు తపస్సులు చేశారు. మనం అందరము పొందవలసింది ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం లేనప్పుడు ఎన్ని రకాల జ్ఞానం ఉన్నా వృధా. ఆత్మజ్ఞానం ఒక్కటి ఉంటే ఇక నువ్వు పొందవలసిన జ్ఞానం అనేది ఏం లేదు ప్రత్యేకంగా. అంచేత ఆత్మసిద్ధే పొందాలి.
ఆ ఆత్మసిద్ధి పొందాలి అంటే మనస్సులో ఏమీ ఉండకూడదు, మంచి లేదు చెడ్డ లేదు, ఏదీ ఉండకూడదు. అవన్నీ భగవంతుడికి అర్పించాలి. అందుకని తప్పుల తడకల జీవితం అప్పనమును చేసిన అనుహరహర శంభో ఎప్పుడు దొరకెదవయ్యా తిప్పలు దప్పించి మాకు తీర్థం విడగన్. మాకెప్పుడు గర్భ లభిస్తావు, మాకెప్పుడు దర్శనమిస్తావు, ఆత్మలో ఉన్న శివలింగాన్ని ఎప్పుడు చూడగలుగుతాం మనం. ఆత్మలింగం ఆత్మలింగం అంటారు, గమనించండి అని ప్రార్థించాలి. ఆత్మలింగం అని ఎందుకంటారు? శివాలయానికి వెళ్ళినప్పుడు మీరు గమనించండి, ఆత్మలింగ దర్శనం కావాలి అంటే, ఆత్మజ్ఞానం కలగాలి అంటే సులభమైన ఉపాయం ఉందండి. నిజానికి అది ఎంత సులభమో అంత కష్టం. మన చేతుల్లోనే ఉంది కాబట్టి సులభం, చేయడం చాలా కష్టం కాబట్టి కష్టం. ఏమిటో చెబుతా. శివలింగాన్ని శివాలయానికి వెళ్ళినప్పుడు ఇతర ఆలయాల్లో మనకి తెలియదు, శివాలయాల్లో తెలుస్తుంది. శివుడు ఎప్పుడు లింగాకారంలో ఉంటాడు. నటరాజస్వామి ఆకారంలో ఇంకో ఆకారంలో ఉండే దేవాలయాలు చాలా తక్కువగా ఉంటాయి. అది ప్రత్యేకమైన కారణం వల్ల అక్కడ భగవంతుడు అలా వెలుస్తాడు, అది వేరే విషయం. కానీ సాధారణంగా శివాలయం అంటే శివలింగమే కదా. శివలింగ శివుడు గుళ్ళోకి వెళ్ళినప్పుడు చూడండి, ఒకవేళ పూజారి గారు నిన్న చేసినటువంటి పూజ నిర్మాల్యాన్ని తొలగించలేదనుకోండి, అది అలాగే ఉంటుందిగా. అప్పుడు శివలింగం మనకి స్పష్టంగా కనపడదుగా. అంటే వారింట్లో ఏదైనా అశౌచం లాంటిది వచ్చిందనుకోండి, మైల లాంటిది, పురిటి మైలో లేకపోతే మరో మైలో వచ్చిందనుకోండి, వారు చేయకూడదు, ఇంకా అవి వదిలేస్తారు. ఎవరి చేతనైనా చేయించాలి, చేయించవచ్చు, అలా అట్టిపెట్టక్కల. మన ఇళ్లలో కూడా ఏమైనా అశౌచాలు వచ్చినప్పుడు అండి, దేవుడి విగ్రహం ముట్టుకోవద్దు, దేవుడి దగ్గర పువ్వులు తీయొద్దు అని దేవుణ్ణి మొత్తం బూజులో పెట్టకండి అమ్మా, ఎవరినైనా పిలిపించి చేయించండి, తప్పేం లేదండి. దేవుణ్ణి పిలిపి ఇప్పుడు మనకేమంటే కట్టుకుందుకు బట్టలు లేకపోతే బీరువా కోసం వేరే వాళ్ళని పిలవట్లేదా? ఆయన పిలిచి బీరువా తీయిస్తున్నాం కదా. అలాగా చెయ్యాలి, కానీ మానేయకూడదు. దేవుడు పూజ అయినా అంతే, మనం చెయ్యలేమండి, ఆ నిర్మాల్యం తీయలేమా? మన చుట్టాల్లో కొంతమందికి మైల ఉండదు. ఇప్పుడు తండ్రి పోతే కొడుక్కి ప పది రోజులు మైల ఉంటుందండి, కూతురుకు ఉండదండి, మూడు రోజులే ఉంటుందండి. పెళ్ళి కాకపోతే ఉంటుందండి, పెళ్ళి అయితే మూడు రోజులే, ఎందుకంటే గోత్రం మారిపోయింది. ఆ అమ్మాయి చేత బట్టలు తీయించవచ్చు, ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు అందులో. అమ్మాయి విడిగా వంట చేయొచ్చు, తినచ్చు, ఏమి ఇబ్బంది. అందుకోసం ఊరికే కూటు మడిగట్టుకుని కూర్చోక్కర్లేదు ఇక్కడ. ఇలాంటి వంట ఎప్పుడు దేవతా విగ్రహాలకు చేసిన పూజ దగ్గర నిర్మాల్యాన్ని తీయకుండా ఉంచొద్దు. మంగళవారం అని శుక్రవారం అని మీకు వీలు కాకపోతే ఇంకోళ్ళ చేతి తీయించండి, చెయ్యాలి. ఎందుకో తెలుసా? దానివల్ల తత్వం ఏమిటో చెబుతున్నా. శివలింగానికి శివాలయంలో నిన్న చేసిన పూజా ద్రవ్యాలు మారేడాకులో పువ్వులో ఏవో ఉంటాయి కదా, అవి గనక తొలగించకపోతే శివుడు కనపడ్డ కదా. అప్పుడు మనం ఏమనుకుంటాం, పూజారైనా ఏదో వచ్చింది పాపం వాళ్ళ ఇంట్లో, నిన్న చేసిన నిర్మాల్యం తొలగించలేదు అందుకే శివుడు కనపట్ల అంటాం కదా. సరిగ్గా మన ఆత్మలింగం కూడా కనపడడానికి కనపడకపోవడానికి కారణం ఏమిటంటే నిర్మాల్యం తొలగించకపోవడమే. నిర్మాల్యం అంటే నిన్నటి చేసిన పూజాద్రవ్యం కదా. మన మనస్సులో నిన్నటి జ్ఞాపకాలన్నీ పోయినప్పుడు, భవిష్యత్తు అంతా పోయినప్పుడు శివుడు కనపడతాడు, శివుడు కనపడతాడు.
మన ఆత్మలో ఉన్న శివలింగాన్ని మనం దర్శించాలంటే మొన్న ఏమైంది, అమావాస్య నాడు అట్టెట్టావా, పున్నమి నాడు బూరెట్టావా, ఈ గొడవలు వద్దండి. ఎందుకమ్మా ఎన్ని అమావాస్యలు వెళ్ళిపోయాయి, ఎన్ని పున్నములు వెళ్ళిపోయాయి, ఎవరో ఎప్పుడో చేయని దాని గురించి ఇంకా ఇప్పుడు మాట్లాడుకోవాలా? సాధారణంగా భార్యాభర్తలు కానీ, తోడుకోడళ్ళు కానీ, లేకపోతే ఎదురింటి వాళ్ళు కానీ కూర్చున్నప్పుడు ఏ మాట నడుస్తుందో మీరు గమనించండి. దయచేసి ఒక ప్రయోగం చేయండి. అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కదా, మామూలుగా ఫోన్ అక్కడ పెట్టేయండి, రికార్డింగ్లో పెట్టేయండి దాన్ని. ఓ గంట అయ్యాక మీ రికార్డింగ్ మీరే వినండి అమ్మా, అసహ్యం వేసేస్తుంది మన మీద, ఇంత చెత్త కబుర్లు నేను మాట్లాడానా అని. మనం మాట్లాడే మాటలు అంత అసహ్యంగా ఉంటాయి. అసలు అందులో మీరు లెక్క పెట్టండి, కాగితం తీసుకోండి. ఒక రికార్డింగ్ అయ్యాక ఇద్దరు ఆడాళ్ళు, ఇద్దరు మొగాళ్ళు, ముఖ్యంగా రాజకీయాలు మాట్లాడుకుంటేనే అరుగుల మీద కూర్చుని ఖాళీగా, ఎక్కడ ఖాళీ ఉండదు, అన్ని వేరే పని చెబితే ఖాళీ ఉండదు. పనికి మాలిన రాజకీయాలకు చాలా ఖాళీ ఉంటుంది. ఇక్కడ మూడేళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో ఎవరు వస్తారో ఇప్పుడు మాట్లాడుకుంటారు. అనవసరపు వ్యవహారం అంటే ఇదే. ఎందుకు ఈ గొడవ? ఇదే నిర్మాల్యం. నిన్నటి జ్ఞాపకం, గతం భవిష్యత్తు. ఈ భవిష్యత్తు సంబంధించిన ఊహలు, నిన్నటి జ్ఞాపకాలు, ఈ రెండూ వదిలేస్తే చిత్తశుద్ధి. చిత్తశుద్ధి ఉన్న చోట శివుడు ఉంటాడు ఖచ్చితంగా. ప్రస్తుతం నువ్వేం చేస్తున్నావో అది చెయ్యి, ఏం ఆలోచించాలో అది ఆలోచించు, ఏం మాట్లాడాలో అది మాట్లాడు. అన్నం తింటున్నావు, నిన్నటి అన్నం మొన్నటి అన్నం, అప్పుడెప్పుడో పదేళ్ల క్రితం ఎవడో చేసిన అవమానం, అన్నం తింటుంటే మాట్లాడతావేటయ్యా బుద్ధి లేకుండాను. అన్నం తినద్దా? అన్నం తినేటప్పుడు దృష్టి అన్నం మీద ఉంటే అన్నం అరుగుతుంది, దృష్టి లేకపోతే అరగదండి. చాలామందికి అన్నం అరక్కపోవడానికి కారణం అదే. అన్నం తింటూ ఎక్కువ మాట్లాడకూడదు. మౌనేన భోక్తవ్యం, మౌనేన భోక్తవ్యం అన్నారు. చాలామందికి ఇప్పటికీ నియమం ఉంటుందమ్మా. పెద్దవాళ్ళు ముఖ్యంగా బ్రాహ్మణుల్లో కొంతమంది అన్నం తింటూ మాట్లాడరు. అన్నం తింటూ ఏం మాట్లాడరు, అన్నీ సైగలే. ఎందుకో తెలుసా? మాట్లాడకుండా అన్నం తింటే అన్నం అరుగుతుంది. ఆలోచన కూడా ఆపేసి పూర్తిగా అన్నం పరబ్రహ్మస్వరూపం అని ఆ రుచిని ఆస్వాదిస్తూ తింటే అరగంటలో అరిగిపోతుంది హాయిగా. అన్నం అరక్కపోబట్టే మనకు రోగాలన్నీ. అన్నం అరిగితే ఏ రోగము రాదు. అన్నం అరక్కపోవడానికి కారణం మన సోది, మన మాటలు. అక్కడ కూడా మాటలే. ముద్ద నోట్లో పెట్టుకుని హా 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 అని నవ్వడం, ఈ ముద్ద ఎదుటివాడి మీద పడింది అండి. పైగా కలిసి తింటాం, కలిసి తింటాం, కలిసి తినేది ఉమ్ముకోవడానిక? దేనికంటే కలిసి తినడం పని లేక. కలిసి తింటే మౌనంగానే తినాలి, మాట్లాడద్దు. ఒక్కరు తిన్నా మౌనంగానే తినాలి వీలైనంత వరకు. అత్యవసరమైతే మాట్లాడు, అది కూడా చిన్న ధ్వనితో, పగలబడి నవ్వకూడదు. ముఖ్యంగా ఫో అన్నం తింటూ ఫోన్ మాట్లాడడం ఉందే, దీన్ని అష్టదరిద్రం అంటారు, అది మానేయాలి. ఇంట్లో ఆడాళ్ళకు కూడా కోపాలు వచ్చేస్తాయి దీనివల్ల. అన్నం తింటూ అన్నం తింటూ కూడా ఫోన్ యథవసంత వదలరు అంటారు. ఈ మధ్య వాళ్ళు మొదలెట్టారు, గొడవలేదు. అందరికీ వచ్చాగా ఫోన్లు, అంతా కలిసి చెడిపోయాం. ఇదివరకు మగాళ్ళు ఎక్కువ సెల్ ఫోన్ మాట్లాడుతుంటే కొందరు ఆడాళ్ళు ఏమనేవారంటే సెల్ ఫోన్ ఈయనకి రెండో భార్య అనేవారు. ఇప్పుడు ఆవిడకి సెల్ ఫోన్ ఏమిటో మనం ఊహించుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఆవిడ వదలట్లేదు, ఈయన వదలట్లేదు, ఇద్దరు చెరో ఫోను. వీరెవరితో మాట్లాడుతున్నారో తెలియదు, వారు ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు. మూడేళ్ళు అయ్యాక బద్దలయ్యాక ఊళ్ళో వాళ్ళకి తెలుస్తుంది విషయం ఇదా అనుకుంటారు అప్పుడు.
ఎందుకంటే ప్రైవసీ, ఎవరినేం అనడానికి వీలేదు ఇక్కడ. మొగుడు అనడానికి వీలేదు, అత్తగారు అనడానికి వీలేదు, పెళ్ళం అనడానికి వీలేదు, తల్లి అనడానికి వీలేదు, పిల్లలు అనడానికి వీలేదు. అంతా రహస్యమే. ఈ రహస్యం అంతా బాంబులే. ఇప్పుడు బాంబులు తయారీ రహస్యంగానే జరుగుతుంది, బహిరంగంగా చేయరు కదా, అంతే. ఈ స్మార్ట్ ఫోన్లు కూడా బాంబులే. ఇది పోవాలి అంటే దైవభక్తితో పాటుగా చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి ఉండాలంటే నిన్నటి జ్ఞాపకాలు ఉండొద్దు. నిన్న నీకు అవమానం జరగని, సన్మానం జరగని, లీవ్ it, వెంటనే వదిలేసేయి. పరమేశ్వరుడికి అప్పగించావు, ఆయన చూసుకుంటాడు. వాడిని ఏదో చేసేద్దామనో కక్షలు కట్టద్దు. ఆ కక్షలు కట్టడం వల్ల వాడికి ఏం కాకపోగా మన కడుపులో నొప్పి వస్తుంది. ఇక్కడ మనకి బీపీ పెరిగిపోయింది, ఇంకో రెండు బిళ్ళలు వేసుకోవాల్సి వచ్చింది. వాడు బాగానే ఉన్నాడు. నిజంగా అంత చేయవలసింది ఏదైనా మన కర్తవ్యం ఏదో చేసేయి, చేసేదేదో చేసేరాదా. ఇక్కడ ఊళ్ళు ఇంట్లో కూర్చుని దేనికి కబుర్లు, ఇక్కడ బయటికి వెళ్ళి చెయ్యడు, అంత ధైర్యం లేదు. ఇంట్లో కూర్చుని ఉండలేడు. ఓ చేతులు పిసికేసుకుని వాడిని వాడిని ఈ పళ్ళు అన్నీ ఊడిపోయాయి, ఉన్నవే మూడు, అవి రెండు ఊడాయి. ఈ ఊరికే చేతులు నలిపి పళ్ళు బిగించడం వల్ల ఉపయోగం లే. నీకు నిజంగా దమ్ము ఉంటే, చెయ్యాలని ఉంటే, అది ధర్మమైతే వేసే ఓ దెబ్బ వేసే వదిలిపోతుంది, గొడవ వదిలిపోతుంది. వాడు పైకి పోతాడు, నువ్వు లోపలికి పోతావు, అంతేగా. వాడు పైకి పోయాక మనం లోపలికేగా, వాడు పైకి పోతాడు, మనం లోపలికి పోతాం. ఏడాదికో రెండేళ్ళకో వస్తాం, చూసుకుందాం. అంత ధైర్యం మనకి లేదు. కానీ ఇంట్లో కూర్చుని వాడిని అంటూ ఉంటాడు. ఇక్కడ ఈ మొత్తం చేతులు బద్దలైపోయాయి ఇక్కడ. ఇది చేతకంతనం అంటే ఇదే. దీనికి స్వస్తి పలకడం జ్ఞానం ద్వారా పలకచ్చు. జ్ఞానం ద్వారా అంటే ఏముంది, వీడు ఒక్కడైనా ఎంతమంది ఎన్ని చేయలేదు, వదిలేయి, భగవంతుడికి వదిలేయి అని నమశివాయ అనే పంచాక్షర జపం చేస్తే వాణ్ణి ఏం చెయ్యాలో పరమశివుడు చూసుకుంటాడండి. తిరుగు లేదండి. భక్తుడి మాటకి తిరుగు ఉండదు, భక్తుడి మాటకి తిరుగు ఉండదు. దయచేసి నమ్మండి. కొంతమంది బలహీనమైన మనుషులు ఉంటారు. ఈ కులము ఆ కులము లేదు, ప్రతి కులంలోనూ ఉన్నారు. డబ్బు ఉండదు, బలగం ఉండదు, ఏదో చిన్న కుటుంబం, ఎవడో పెద్దవాడు ఎవడో వచ్చాడు మనకు అన్యాయం చేశాడు, వాడిని ఏం చెయ్యలేం, ఏం చేయలేం, ఏం చేయలేం ఈ అంటూ ఉంటారు. ఖచ్చితంగా పూజామందిరంలో కూర్చొని, స్వామి నేను చేతకాని వాడిని, నేను బలహీనుణ్ణి, నా భార్య ఏడుస్తోంది, ఉన్న ఎకరం పొలం పోయింది, ఉన్న ఇల్లు పోయింది, నానా బాధ పడుతున్నావు, ఈ దుర్మార్గుడు ఇంకా ఎంతకాలం అంటే భగవంతుడికి నమస్కారం చేస్తే ఆ దుర్మార్గుడిని మూడు రోజులు లేపేస్తాడు, అనుమానం ఏం లేదు అక్కడ. మన ప్రార్థన కారణంగా, మన భక్తి కారణంగా. మనకు అన్యాయం చేసిన వాడిని లేపేయాలన్నా భగవత్ ప్రార్థనే మార్గం. మనం చేయలేకపోతే భగవత్ ప్రార్థ మనంతట మనం ఎదుర్కోలేం. భగవంతుని ప్రార్థించడం మన ధర్మం అని తెలుసు కదా, తప్పేముంది ప్రార్థించడానికి, నేను న్యాయంగానే ఉన్నాను కదా, మనమే తప్పు చేస్తే ప్రార్థించలేమండి. ఆ రకమైన ధోరణితో ఉంటేనే భగవంతుడు కాపాడుతాడు. అందులో కూడా శివుడు కరుణ ఎలా ఉంటుందో తెలుసా? ఎంత తప్పు చేసినా కాపాడతాడు, క్షమిస్తాడు. క్షమాగుణంలో శివుణ్ణి మించిన వాడు లేడు అనడానికి ఉదాహరణ ఏమిటంటే ఆయన నెత్తి మీద చంద్రకళ. చంద్రుడు ఎటువంటి వాడు? వంకర బుద్ధి, దేహమును వంకర టింకరయౌను వంకర బుద్ధి దేహమును వంకర టింకరయౌను తారకున్ కింకరుడై గురుత్తమునకేపెను ద్రోహము చేసి అట్టి ఏణాంకుని నెత్తికెత్తుకొను ఆ ఆర్ద్రగుణాంబుధి అయిన పార్వతీ శంకరుడొక్కడే మనకు సర్వశరణ్యుడు కొల్వరండికన్. చంద్రుడు మనకి పురాణ కథ ప్రకారం తారాశశాంకం ఏమిటంటే నిజానికి అది ఖగోళ శాస్త్రం. మన పురాణ కథలన్నీ ఏదో వంకర సంబంధాల కథలు కాదు, అజ్ఞానంలో పడద్దు. నేనే ఇతర ప్రవచనాల్లో వాటిలో ఉండే విజ్ఞానం అంతా విశ్లేషణ చేశా. ఇప్పుడు దానికి అది సందర్భం కాదు కాబట్టి మళ్ళీ చెప్పడంలా. తారాశశాంకం నిజానికి గ్రహాల మధ్యలో జరిగిన యుద్ధం. సంక్షిప్తంగా ఒక్క మాటలో చెప్పాలి అంటే గురుగ్రహానికి సంబంధించి ఒక తోక చుక్క రాలి పడింది. ఆ తోక చుక్కే తార, గురువు తార. ఆ రాలిపడిన తోకచుక్క చంద్రగ్రహానికి గుద్దుకుంది, వచ్చి ఢీ కొట్టింది, చంద్రగ్రహాన్ని ఢీ కొట్టింది. అదే సరిగ్గా పురాణ కథలో ఏం చెప్పారంటే గురువు భార్య తారుణ్ణి తా చంద్రుణ్ణి ఇష్టపడిందని చెప్పారు. మనకి గుర్తుండడం కోసం ఒక కథలా చెప్తే కానీ మనకు గుర్తుండక, పైగా మనకి సక్రమ సంబంధాల కంటే అక్రమ సంబంధాలే బాగా గుర్తుంటాయి. భార్యాభర్తల గురించి మనం ఎప్పుడు ఊళ్ళో కూర్చుని మాట్లాడుకోం. వంకర సంబంధాలు ఉన్న వాళ్ళ గురించి శివరాత్రి కథలా చెప్పుకుంటూ ఉంటాం, వారికి వారికి అని చెప్పుకుంటూ ఉంటాం. అక్కడ మనకు సరదా. అందుకని పూర్వకాలం మహర్షులు ఏం చేశారు అంటే సైన్స్ ఖగోళ శాస్త్రాన్ని వంకర సంబంధాల కథల్లో పెట్టి చెప్పేశారు. ఇలా అయితే గుర్తుంటాయి వెధవలకు, లేకపోతే గుర్తుండవు ఇవి అని చెప్పారు. లేకపోతే ఆ పేర్లు చూడండి, గురువు బృహస్పతి గురువు, తార అంటే నక్షత్రం కదా, గురువు ఒక గ్రహం కదా, చంద్రుడు ఒక గ్రహం. పైగా ఈ తారకి చంద్రుడికి పుట్టినవాడు బట్ట బుధుడు, ఆయన ఒక గ్రహం అండి. తెలిసిపోవట్లేదండి మొత్తం గ్రహాల కథ అని. పైగా దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఏమిటో తెలుసా? నాసా వారు ఓ పది పదిహేను ఏళ్ల క్రితమే ఒక మ్యాప్ విడుదల చేశారు బుధగ్రహాన్ని గురించి. అంతరిక్ష పరిశోధనలో నాసాని మించింది లేదు, మీకు తెలుసు కదా, అమెరికా సంస్థ. వాళ్ళు విడుదల చేశారు. వాళ్ళు అందులో ఏమి రాశారో తెలుసా? బుధగ్రహం యొక్క ఉపరితలం మొత్తం చంద్రుడి యొక్క ఉపరితలం ఎలా ఉందో అలాగే ఉందే నిర్ధారణ చేశారు. హిందూ పురాణాలు పక్కా విజ్ఞాన శాస్త్రం అని రుజువైపోయిందండి ఖచ్చితంగా. చంద్రుడి ఉపరితలం ఎలా ఉందో బుధగ్రహం ఉపరితలం అలాగే ఉందో. తండ్రి ఎలా ఉంటాడో కొడుకు అలాగే ఉంటాడు కదా, అందుకని దాన్ని తండ్రి కొడుకుల కథగా చెప్పారు. గురుగ్రహం నుంచి ఒక కామెట్, తోకచుక్క అంటారు. ఆ తోకచుక్క రాలిపడి ప్రమాదవశాత్తు గ్రహగమనంలో జరుగుతాయి. అలాగా పర్యావరణం విపరీతమైతే జరుగుతాయండి. ఇప్పుడు చైనా వాడు కొన్ని వందల ఉపగ్రహాలు వదిలాడు, అమెరికా వాడు కొన్ని వదిలాడు. మనకంత సామర్థ్యం లేదు కాబట్టి రెండో మూడో వదిలాం. అంతకంటే ఉంది మనకి మనకి మాస్క్ వదలడం తెలుసు కానీ మిగిలినవన్నీ వదలడం తెలియదు కదా. ఏం వదలలేం మనం ఎక్కడ. అందుకని మనం ఏ వదిలినవన్నీ ఏమవుతున్నాయో తెలుసా? ఈ గ్రహగమనంలో కొన్ని లక్షల ఉపగ్రహాలు వాటి శకలాలు తిరుగుతున్నాయండి.
ఈ నవగ్రహాలతో పాటుగా అవన్నీ తిరుగుతున్నాయి. ఒకప్పుడు ఇవి దేనికైనా అడ్డం వస్తే పరిస్థితి ఏమిటి? అదే జరిగింది ఇదివరకు. తారాశశాంకం అంటే అర్థం అది. ఒకప్పుడు ఒక యుగంలో అటువంటి ఖగోళ యుద్ధం జరిగింది. అప్పుడు గురుగ్రహం తాలూకు తోకచుక్క ఒకటి వచ్చి రాలిపడి చంద్రుణ్ణి ఢీకొట్టింది. ఢీకొట్టడంతో చంద్రుడి నుంచి ఒక ముక్క విడిపోయింది. ఆ విడిపోయిన ముక్కే బుధగ్రహం. అందుకే చంద్రగ్రహం ఎలా ఉంటుందో బుధగ్రహం అలాగే ఉంటుంది. ఈ కథని, ఈ విషయాన్ని సైన్స్ విజ్ఞానాన్ని తారాశశాంకం కథ రూపంలో చెప్పారు. కథలో కూడా మనం తెలుసుకోవలసింది ఏమిటి? ఒక చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థి కాలేజీకి వెళ్ళాడు అంటే వాడి దృష్టి కాలేజీ మీద, చదువు మీదే ఉండాలి. అక్కడ ఉండే అమ్మాయిల మీద, తిరిగే అమ్మాయిల మీద ఉండకూడదు. ఇప్పుడు ఉండకుండా ఉండే అవకాశం లేదు. పూర్వకాలం అమ్మాయిలకు చదువు చెప్పారమ్మా. కందుకూరి వీరేశలింగం గారు, అందరూ బ్రహ్మ రఘుపతి వెంకటరత్న నాయుడు గారు బాలికల పాఠశాలలు పెట్టి చదువులు చెప్పారు. ఎలా చెప్పారో తెలుసా? అమ్మాయిల కాలేజీ వేరే, అబ్బాయిల కాలేజీ వేరే. ఇప్పుడు ఏం చేశారు? కో ఎడ్యుకేషన్, కో ఎడ్యుకేషన్ అని పెట్టారు. అయింది. వీరు కో అన్నారు, వారు కో కో అన్నారు, ఇద్దరు కలిసి ఎప్పుడో కొక్కరో కో అన్నారు. ఇప్పుడు జరుగుతున్న భాగవతం అది. ఈ కో ఎడ్యుకేషన్ వ్యవస్థ ముగిసి మళ్ళీ అబ్బాయిలకి వేరే, అమ్మాయిలకి వేరే చదువులు చెప్పే వరకు ఈ వంకర సంబంధాలు, వ్యవహారాలు తగ్గవండి. ఎవరేమనుకున్నా మంచిదే. నా అభిప్రాయం నేను నిర్మోహమాటంగా చెబుతున్నాను. కలిసి చదువుకుంటారండి. మగవాళ్ళతో మాట్లాడడానికి బెరుకులే, బెరుకేమిటమ్మా శుభ్రంగా వెళ్ళిపోతుంటే ఇద్దరు కలిసి బెరుకు ఎక్కడుంది ఇప్పుడు? బెరుకు బెరకానం. పదహ పదిహే పదహారేళ్ల కుర్రాన్ని అక్కడ కూర్చోబెట్టాక వాడు పక్కనే పదిహేడేళ్ల కుర్ర అమ్మాయి కూర్చున్న తర్వాత వాళ్ళిద్దరికి చదువు వస్తుందండి. ఇంత పిచ్చాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఆ వయసులో వాళ్ళు సరదాగా చదువుకోమంటే చదువుకోరు. అందుకే దానికి బ్రహ్మచర్యం అని, నిష్టని రకరకాలుగా పెట్టేవారు. అనుమానం ఎల్లా. అందుకని ఈ చంద్రుడి తార కథలో మనం గ్రహించవలసింది ఏమంటే, చివరికి ఈ దుర్మార్గుడు దృష్టి తార మీద పడింది కథ ప్రకారం చూసిన. అంతేకాదు, ఆవిడ దృష్టి కూడా పడింది. దాంతో ఏమైంది? గురుకుల వ్యవస్థ భిన్నంగాల. సరిగ్గా దాన్నే చంద్రుడు వచ్చి శివుడి మీద కాళ్ళ మీద పడినట్టు శివుడు క్షమించి, అబ్బాయి నువ్వు చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నావు కాబట్టి నిన్ను నా శిరస్సు మీద చంద్రకళగా ధరిస్తానయా అని క్షమించి శివుడు తన నెత్తి మీద చంద్రకళగా ధరించినట్టు పురాణ కథ చెప్పారు. అంటే అర్థం ఏమిటి? ఈ గురుగ్రహం నుంచి తోకచుక్క రాలిపడి చంద్రగ్రహాన్ని ఢీకొట్టడం వల్ల కొత్తగా ఒక బుధగ్రహం ఏర్పడిన వల్ల మొత్తం గ్రహగమనంలో వచ్చిన తేడాని పరమశివుడు మొత్తం సరిచేశాడు తన అపూర్వమైన తపశ్శక్తితో. దాన్నే ఇలా చెప్పారు కథగా. మనం కథగా చెప్పుకుంటే ఎలా ఉంటుంది? గురుభార్యాగమనం లాంటి భయంకర దోషం చేసిన వాడిని కూడా పరమశివుడు పశ్చాత్తాపం కారణంగా క్షమించాడు. అది మామూలుగా జరగలేదండి. చంద్రుడు చేసినన్ని యాగాలు మరెవ్వరూ చేయలేదు. చంద్రుడు చేసినన్ని యాగాలు మరెవ్వరూ చేయలే. పురాణాలు చదివితే బాగా అర్థమవుతుంది. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చాలామందికి తెలియకపోవచ్చు. చంద్రుడి తర్వాత మళ్ళీ అన్ని యాగాలు ఎవరు చేశారో తెలుసా? ఆశ్చర్యం. ధర్మరాజు తమ్ముడు భీమసేనుడు చేశాడు ఆ యాగాలు. చంద్రుడు చేసిన యాగాలు భీముడు చేశాడు. భీముడికి యాగాలు చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే తన కొడుకైన సుతసోముడు అని పేరు పెట్టుకున్న ద్రౌపదీదేవి ద్వారా భీముడికి కలిగిన సంతానానికి సుతసోముడు అంటే సుత రూపంలో ఉన్న సోముడు. చంద్రుడే నా కొడుగ్గా పుట్టాడు. చంద్రుడు అంటే అంత ఇష్టం భీముడికి, ఎందుకంటే యాగాల కారణంగా. అందుకే ఇప్పటికీ సోమయాగం సోమయాగం అంటారు. యాగాల్లో సోమయాగం చాలా గొప్పది, చంద్రుడు చేసినటువంటి యాగం అది. అన్ని యాగాలు చేయడం కారణంగా ఆయనలో పశ్చాత్తాపం కారణంగా శివుడు ఆయన్ని క్షమించి స్వీకరించాడు. వంకర బుద్ధి, బుద్ధి వంకరది, దేహమున్ వంకర టింకరయౌను. ఆయన వంకర దేహం కూడా ఒక పున్నమనాడు గుండ్రంగా ఉంటుంది, అక్కడి నుంచి నెమ్మదిగా సగం బై రేకై అన్నట్టుగా చిక్కిపోతూ ఉంటుంది, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అంటే దేహం కూడా వంకరైన, దాని బుద్ధి వంకరే, శరీరం వంకరే. అయినా తారకున్ కింకరుడై గురుత్తమునకే పెను ద్రోహము చేసే, గురుభార్యకి కింకరుడై గురువుకి ద్రోహం చేశాడు కదా. అట్టి ఎణాంకుని నెత్తికెత్తుకొను ఆ ఆర్ద్రగుణాంబుధి అయిన పార్వతీ శంకరుడొక్కడే మనకు సర్వశరణ్యుడు కొల్వరండికన్. అని ఏవో పాపాలు చేశాం, మన ఏమన్నా పీడిస్తాయేమో అని భయపడక్కల్లా. కర్మఫలాలు అన్నీ కూడా మన ఊహలే, పాపపుణ్యాలన్నీ కూడా మన ఊహలే, మన మనస్సులోనే ఉన్నాయి. స్వర్గమైనా నరకమైనా మన మనస్సు ద్వారానే అనుభవిస్తాం. ఆ మనస్సులోంచి కనుక ఈ మొత్తం ఆలోచన, నిర్మాల్యం, నిన్నటి జ్ఞాపకాలు, నిన్న చేసిన పుణ్యాలు పాపాలు కూడా మొత్తం తొలగించుకుని నమశివాయ అనే పంచాక్షర మంత్రాన్ని అందులో నిక్షిప్తం చేయగలిగితే చిత్తశుద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధి ఉన్న చోట శివుడు ఉంటాడు ఖచ్చితంగా, అతను మోక్షాన్నే పొందుతాడు. పాపాత్ముడైన చంద్రుణ్ణే క్షమించిన వాడు అంతో ఇంతో చిన్న చిన్న నేరాలు చేసిన మనల్ని క్షమించడా? భగవంతుడైన పార్వతీ శంకరుణ్ణి మనం శరణు వేడాలి ఖచ్చితంగా. అందుకని ఎప్పుడు ఎవ్వరు ఏ రకంగా మాట్లాడినా పూజల విషయంలో ఇది చేరుతుందా చేరదా, భగవంతుడు స్వీకరిస్తాడా లేదా, చిన్న బెల్లం ముక్క పెట్టాను లేకపోతే శ్రద్ధగా పెట్టలేదు అనుకోకండి. భగవంతుడి మీద అపారమైన విశ్వాసం, భక్తి ఉంటే ఖచ్చితంగా చేరుతుంది.